హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అక్క ఇంత తొందరగా రికవరీ అయిపోయిందని అనుకుంటున్నారు కదా, నిజమే ఫ్రెండ్స్. ఇలాంటి సిచ్యువేషన్లో నేను నన్ను నేను ఇంత తొందరగా యాక్టివ్ చేసుకోవడానికి కారణం ఎవరు అంటే ఈయన అనమాట. ఎందుకు ఈ మాట మీ అందరికీ చెప్తున్నాను అంటే, స్ట్రగుల్స్ వచ్చినప్పుడు తట్టుకోవడం చాలా అంటే చాలా కష్టం. కాకపోతే మనం ఎవరితోనైనా చెప్పుకుంటే పోతుందని నేను మీ అందరితో ఒకసారి చెప్తూ ఉంటాను. కానీ ఆ చెప్పే విధానంలో వాళ్ళు నెగిటివ్గా తీసుకోవచ్చు, పాజిటివ్గా తీసుకోవచ్చు. కానీ ఇక్కడ చెప్పుకుంటే ఏంటి అంటే, మనం నెగిటివ్గా చెప్తున్నామా, పాజిటివ్గా చెప్తున్నామా, మనస్ఫూర్తిగా చెప్తున్నామా అనేది ఆయనకొక్కరికే తెలుసు. కాబట్టి ప్రతిదానిని ఆయన ఒక్కరే సరిదిద్దుతారు. నేను ఇంత కాన్ఫిడెంట్గా, ఇంత ధైర్యంగా ఇంకా ఉంటున్నాను అంటే కారణం కూడా బాబానే. ఈ సిచ్యువేషన్కి రావడానికి కారణం ఏంటి అనేది ఆయనకు తెలుసు. వచ్చిన తర్వాత కూడా దీనికి పరిష్కారం ఏంటి అనేది కూడా ఆయనకు తెలుసు అనమాట. ఇంత పెద్ద స్ట్రగుల్ వచ్చినప్పుడు నేను తట్టుకొని నిలబడే శక్తిని కూడా నాకు ఇచ్చారు అంటే కారణం కూడా ఆయనే అనమాట. ఇది చాలా పెద్ద పరీక్ష అని నేనైతే అనుకుంటాను ఫ్రెండ్స్. కాకపోతే ఇంతకుముందు వచ్చిన ట్రగుల్స్ ఏంటి అంటే, కనిపించకుండా చాలా అంటే చాలా వరకు ఎన్నో ట్రగుల్స్ పడ్డాను. వాటన్నిటినీ నా నవ్వులోనే మర్పించేదాన్ని అనమాట. ఇప్పుడు ఇది అందరికీ కనిపించేలాగా జరిగింది కాబట్టి ఇంత పెద్ద ప్రాబ్లం రావడానికి కారణం ఏంటి అనేది కూడా నాకు తెలియదు, అది ఆయనకు మాత్రమే తెలుసు. కాబట్టి ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు తన బిడ్డల్ని ఎలా నిలబెట్టాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి అనేది కూడా ఆయనకు మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి ఈ సిచ్యువేషన్ క్రియేట్ చేసి ఈ సిచ్యువేషన్లో మమ్మల్ని మా మాకు మేము నిలబడేలాగా చేసే శక్తి కూడా ఆయనే మాకు కల్పిస్తున్నారని నేను అనుకుంటాను. నన్ను నేను నార్మల్ చేసుకోవడానికి నేను మొన్న మీ అందరికీ ఒక వీడియోలో చెప్పాను, బుక్స్ చదువుతూ ఉన్నానని చెప్పేసి. అయితే ఈ బుక్కే అనమాట, అనిల్ అన్న రాసిన బుక్. అన్న రాసిన బుక్లో బాబా తత్వం గురించి, బాబా ప్రేమ గురించి ప్రతి ఒక్కటి ఉంటుంది. నేను ఫస్ట్ నుంచి ఫాలో అవుతాను కాబట్టి సాయి గురుకులం అనేది చాలాసార్లు చూస్తూ ఉండేదాన్ని. ఈ మధ్య ఈ టెన్షన్స్ వల్ల కొంచెం సాయి టీవీకి కానీ వరాల సాయికి కానీ కొంచెం దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. ఆ దూరంలో వెళ్ళే క్రమంలోనే ఇంత పెద్ద శిక్ష అనేది ఏర్పడింది అనమాట. కానీ మళ్ళీ ఆయన పాదాల దగ్గరికే మనం ఖచ్చితంగా వెళ్తాం. మనం ఎటు వెళ్ళినా ఎటు మన మనసుని తిప్పుతూ ఉన్నా కానీ ఎటు తిరిగి ఆయన దగ్గరికే మనం వస్తామని అనిల్ అన్న చెప్తూ ఉంటారనమాట. ఆయన ప్రేమ అనేది అలా మనల్ని లాగుతూ లాగుతూ ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రేమలో పడ్డాము అంటే మనం బయటకి రావడం చాలా చాలా కష్టం ఫ్రెండ్స్. ఇంకా మిగతా ప్రేమలు అంటారా, వాటిని ఎలా అన్నా వదిలించుకుంటాము. కానీ ఈ ప్రేమను మనము ఒక్కసారి రుచి చూసి మనం బయటకు వచ్చేసి మన ప్రపంచంలో మనం ఉన్నా కానీ ఈ ప్రేమ అనేది మళ్ళీ ఆయన దగ్గరికే లాగుతూ ఉంటుందన్నమాట. అది ఆయన తత్వంలో ఉన్న వాళ్ళకు మాత్రమే అర్థమవుతూ ఉంటుంది. నా జీవితంలో కూడా అలాగే జరుగుతూ ఉంది కాబట్టి మళ్ళీ నాకు నేను నిలబడేలాగా మళ్ళీ ఆయననే నాకు శక్తిని అయితే ఇస్తూ ఉన్నారనమాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా కూడా అనిపిస్తూ ఉంది. ఈరోజు చాలా ప్రశాంతంగా ఉంది. ఎందుకంటే బాబా తత్వంలో మనం కొన్ని చదువుతూ ముందుకు వెళ్తూ ఉంటే ఆయన ప్రేమ అది ప్రతి ఒక్కటి కూడా అందులో మనం తెలుసుకున్నప్పుడు ఏంటి అంటే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అది బాబాను ప్రేమించే వాళ్ళకు మాత్రమే అర్థమవుతుంది. చాలామంది ఏంటి అంటే ఫోటో రూపంగా కొంతమంది ప్రేమిస్తారు. కొంతమంది ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో మనిషిలాగా బాబాను ప్రేమిస్తూ ఉంటారు. అలా ప్రేమించే వాళ్ళను బాబా ఎప్పుడు కూడా వదిలిపెట్టరు. మీరు అనొచ్చు, ఇవన్నీ మంచిగానే చెప్తావక్క, ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చినా నువ్వు బాబాను నమ్ముతున్నావా అని మీరు అనుకోవచ్చు. చావు బ్రతుకులు అనేటివి మన చేతిలో ఉండవు ఫ్రెండ్స్. అది ఆ దేవుడి చేతిలో మాత్రమే ఉంటుంది. మనం ఈరోజు చనిపోవాలి అని రాసుంటే ఎవ్వరు కూడా ఏం చేయలేరనమాట. అది దేవుడు నిర్ణయం కాబట్టి బాబా కూడా ఏం చేయలేడు. ఆయన మనం ముందుకు వెళ్తూ ఉంటే, మనం చేసే దాంట్లో నిజాయితీగా ముందుకు వెళ్తూ ఉంటే ఖచ్చితంగా మనకు సపోర్ట్ అనేది ఆయన నుంచి లభిస్తుంది. ఆయనను మనం అర్థం చేసుకోవడమే చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అర్థం చేసుకోవడం అంటే ప్రేమించడం. ఒక్క ప్రేమకే బాబా మన దగ్గరికి మన వెన్నంటూ ఉండి మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటాడు. చాలామంది దండలో వస్త్రాలు ఏవైనా పెడితే బాబా మనకు లొంగిపోతారని అనుకుంటారు. కాదు ఫ్రెండ్స్, మన ప్రేమ స్వచ్ఛమైంది అయితే ఖచ్చితంగా ఆయన మన ప్రేమకి బానిసలాగా మారిపోతారనమాట. అది మా చెప్తే ఎవ్వరికీ అర్థం కాదు. ఆయన మన నుంచి కోరుకున్నది ప్రేమనే. మనం ఎదుటి వాళ్ళకు పంచేది కూడా ప్రేమే అయి ఉండాలని బాబా ఎప్పుడూ చెప్తూ ఉండేవారు. అదే విధంగా నా జీవితంలో ఏ ట్రగుల్ వచ్చినా ఏది వచ్చినా కూడా మళ్ళీ నాకు నేను నిలబడే శక్తిని క్రియేట్ చేసుకుంటున్నాను అంటే కారణం ఆయనే అనమాట. ఈరోజు చాలా రోజుల తర్వాత బాబా దగ్గర కూర్చొని మీ అందరితో మాట్లాడుతూ ఉంటే నాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇంత పెద్ద సిచ్యువేషన్ క్రియేట్ అయిన తర్వాత ఇక ముందు ఎలా జరుగుతుంది ఏంటి అనేది మొత్తం ఆయనకే తెలుసు. మనం అనుకుంటాం అంతా మనకు తెలుసు మనం చేసేస్తాము అనుకుంటాం. మన చేతిలో ఏమీ ఉండదు ఫ్రెండ్స్, మొత్తం ఆయనే ముందుండి నడిపిస్తారు. ఆ రోజు నుంచి ముందుండి నడిపించారు. ఈరోజు ఈ సిచ్యువేషన్ వచ్చినా కూడా మళ్ళీ ఆయననే ముందుండి నడిపిస్తారు అనేది నా ఆలోచన. ఆలోచన కాదు, అది అలాగే జరుగుతూ వెళ్ళిపోతూ ఉందన్నమాట. మెయిన్గా నేను హ్యాపీగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి హ్యాపీగా ఉంటూనే ముందుకు లైఫ్ అయితే లీడ్ చేస్తానని మీ అందరికీ బాబా ముందు కూడా చెప్తున్నాను అనమాట. ఆయన మన నుంచి ఎప్పుడు నవ్వునే కోరుకుంటారు, ప్రేమను మాత్రమే కోరుకుంటారు. స్వచ్ఛమైన ప్రేమ అనేది లభిస్తేనే అందులో ఎలాంటి కల్మషం అనేది ఉండకుండా ప్రేమ అనేది ఉంటేనే బాగుంటుంది అనేది నా ఆలోచన. అలా స్వచ్ఛంగా ఉండనికి ప్రయత్నించాలి. స్వార్థంతో ఉండేదాన్ని మనం మన్ ఎలా ఉంటున్నాము అనేది కూడా ప్రతి ఒక్కటి ఆయనకు తెలిసే ఉంటుంది కాబట్టి మనం చెప్తే అది అర్థం కాదనమాట. దాన్ని ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే అర్థమవుతూ ఉంటుంది. ఎలా మాట్లాడినా తప్పులు వెతుకుతూ ఉండే వాళ్ళకు తప్పుగానే కనిపిస్తుంది. మనం మంచిగా ఆలోచించి మంచిగా ముందుకు వెళ్తూ ఉంటే ప్రతి ఒక్కటి మంచిగానే ఉంటుంది. కాబట్టి అన్నిటినీ స్వచ్ఛంగా ప్రేమించడం, స్వచ్ఛంగా ఉండడం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఈ వీడియో మీ అందరితో షేర్ చేస్తున్నందుకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు బాబా దగ్గర కూర్చొని మాట్లాడితే కూడా మనసుకి చాలా ప్రశాంతంగా ఉందన్నమాట.
మీరందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నేను మీ అందరికీ చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే ఎదుటి మనిషిని స్వార్థంతో కాకుండా మనస్ఫూర్తిగా స్వచ్ఛంగా ప్రేమించడం నేర్చుకుంటారని అనుకుంటున్నాను. అలా నేర్చుకుంటే ఏంటి అంటే ఎదుటి వాళ్ళ నుంచి కూడా అదే స్వచ్ఛమైన ప్రేమ అనేది లభిస్తుంది. స్వార్థంతో ఏది చేసినా కూడా అది తర్వాత ఒక గుణపాఠం లాగా మీ ముందుకు కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ విషయమే మీ అందరితో చెప్పాలని అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మళ్ళీ మంచి వీడియోతో మీ అందరితో మీట్ అవుతాను. సరే అయితే బాయ్ బాయ్.